హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను కందిపొడి చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. చూసారు కదా, కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు అదే గ్లాస్తో తీసుకున్నాను నేను. 2 గ్లాసులు కందిపప్పు, 1 గ్లాసు శనగపప్పు, 1 గ్లాసు పెసరపప్పు. ముందు మనం వేయించుకుందామండి. ఫస్ట్ ఆయిల్ లేకుండా, అంటే అసలు ఆయిల్ వేయించిన మధ్యలో వేసుకుందాం. బాండీ పెట్టేశాను. ఫస్ట్ కందిపప్పు వేయిద్దామండి. 2 గ్లాసులు తీసుకున్నాం కదా, అది మొత్తం ఒకసారి వేయించేద్దాము. ఇది అలా ఉండగానే ఇంకో బాండీ పెట్టుకొని శనగపప్పు కూడా వేయించేసుకుందామండి. టైం సేవ్ అవుతుంది. ఇంకో బాండీ పెట్టాను, దానిలో శనగపప్పు పోసుకుందాం. ముందు ఇవేమీ మనకి ఆయిల్ ఏమి లేకుండా ఫస్ట్ వేయించేసుకోవాలి. మధ్యలో కొంచెం వేయించుకుంటే బాగుంటుంది. టైం పడుతుందండి వేయించుకోవడానికి, 15 నిమిషాలు, 20 నిమిషాలు. ఎందుకంటే అవి కొంచెం స్లోగా వేగాలి, మాడిపోకూడదు కదా, దోరగా వేగాలి. అవి ఇలా తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే మనకి మాడిపోతుంటుంది. చూసారా, కొంచెం వేగిన తర్వాత ఒక్క చుక్క వేసుకున్నాను దానిలో దీనిలోనే. సగం వేగాక వేసుకున్నానండి, కొంచెం తొందరగా వేగుతాయని. చూడండి, పిల్లలకి చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. దీన్ని కొన్ని ప్రాంతాల్లో కంది సున్ని, కమ్మ సున్ని, కంది పొడి అలా అలా అంటారు. దీన్ని అయితే కంది పొడి అని పిలుస్తాను నేను. తిప్పకుండా అలా ఒక నిమిషం వదిలేస్తే చూడండి ఎలాగా అంటుకుపోయి నల్లగా అయిపోతుంది. అందుకే దాన్ని తిప్పుతూనే ఉండాలి మనము, మాడకుండా. ఇది కూడా అంతేనండి. చూసారా, ఇది వేగిపోయిందండి. మనం దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. చల్లారాలి ఇది. చల్లారిన తర్వాత, బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. కందిపప్పు కూడా వేగిపోయింది. కందిపప్పును కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాము. చల్లారాలి. ఇప్పుడు పెసరపప్పును వేయించుకుందాము. పెసరపప్పు తొందరగానే అయిపోతుందండి, వేగిపోతుంది అది. నేను ఇందులో కారం వేయలేదండి, ఓన్లీ పిల్లల కోసం చేశాను కాబట్టి ఉప్పు, జీలకర్ర అంతే వేసాను. కమ్మగా ఉంటుంది. కావాలంటే ఎండుమిరపకాయలు కూడా వేయించుకోవచ్చు. అసలు మనం పెద్దవాళ్ళు తినే వాళ్ళైతే ఎండుమిరపకాయలు వేయించుకోవచ్చు అండి. దీనిలో కూడా ఒకే ఒక డ్రాపు నూనె వేసి వేయిస్తున్నానండి. కారం ఉంటే ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, లేదా మామూలు పచ్చికారం కూడా కలుపుకోవచ్చు, దీనిలో బాగుంటుంది టేస్ట్. నేనైతే పిల్లలకి చేశాను కాబట్టి కారం వేయలేదు. ఆప్షనల్ అండి, మన ఇష్టం. ఎండుమిరపకాయలు వేయించుకుని వేయచ్చు, లేదా కారం కూడా కలుపుకొని వేసుకోవచ్చు. ఇది కూడా అయిపోయిందండి, చూసారా దూరగా వేగిపోయింది. మరి ఎర్రగా వేస్తే టేస్ట్ ఉండవు, కొంచెం మీడియంగానే ఉండాలి మనకి. చూడండి ఈ కలర్లో వేయించుకుంటే మనకి పొడి బాగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీనిలోనే మనం జీలకర్ర కూడా వేయించేసుకుందాం. ఎక్కువ అక్కర్లేదండి, ఈ వేడికి చాలు, అది తొందరగా వేగిపోతుంది జీలకర్ర. నేను స్టవ్ ఆఫ్ చేసి, అది వేడి ఉంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి వేయిస్తున్నాను నేను. ఆ వేడికి అలా అవుతుందనేది అయిపోయింది చూడండి, వేగిపోయింది. వాటిని కాసేపు చల్లారించిన తర్వాత మిక్సీ వేసేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొచ్చాను, చల్లగా అయిందండి. ఫస్ట్ శనగపప్పు పెసరపప్పు ఒకేసారి వేసేసుకుందాము. ఇది కూడా తీసుకొని వేసేసుకుందాము. ఒక్కసారి అయిపోతుంది మనకి. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఒక మాదిరి మీడియంగా రవ్వ, అంటే మరీ మెత్త పొడి ఉండకూడదండి, నాలుక అంటుకుంటుంది. అందుకే కొంచెం రవ్వ రవ్వగా చేశాను. దీన్ని ఒక బేసన్లో వేసుకుని ఆరబెట్టుకుందాం. మళ్ళీ కందిపప్పును కూడా వేసేసుకుందామండి సేమ్. దీన్ని కూడా అంతే, మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్ బరకుండేలాగా చేసుకుందాము. దీనిలో కొంచెం ఇంగువ, ఉప్పు మనం చూసి వేసుకోవచ్చు అండి. ఉప్పు సరిపోతే పొడిలో కూడా కలుపుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసేద్దాము. ఎంత కావాలంటే అంత, చెప్పాను కదా, చూసి వేసుకుందాం. చూడండి అయిపోయింది. దీన్ని కూడా బేసన్లో వేసేసి ఇప్పుడు మొత్తం అంతా మనం మిక్స్ చేసేసుకుందాం, కలిపేసుకుందాం. ఉప్పు కూడా ఉంది కాబట్టి దానిలో. చూడండి అయిపోయింది కందిపొడి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. దీనిలో మనం ఎండుమిరపకాయలు కూడా వేయించి వేసుకోవచ్చు, పచ్చి కారం కూడా, మామూలు కారం కూడా కలుపుకోవచ్చు. ఇంతేనండి కందిపొడి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.